ఆది కుంతల రాజ్యం. ఆ రాజ్యంలో ఒక పేద కమ్మరి నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు రాజయ్య.
ఒకరోజు రాజయ్య ఇంటి బయట పనిచేసుకుంటూ ఉండగా అతని కూతురు వచ్చి ఇలా అంటుంది. నాన్నా, అమ్మకు నొప్పులెక్కువైనట్టున్నాయి. అమ్మ ములుగుటుంది. నువ్వొక్కసారిగా వచ్చి చూడు నాన్నా, నాకు భయంగా ఉంది.
అప్పుడు రాజయ్య అతని కూతురుతో ఇలా అంటాడు. నువ్వు భయపడకు తల్లి, అమ్మకు ఏమీ కాదు. పద, మనం వెళ్ళి చూద్దాం, నేను వస్తున్నా అని లోపలికి వెళ్తారు ఇద్దరు.
చూడు నాన్నా, అమ్మ యొక్క ఆరోగ్యం రోజురోజుకూ క్షీణిస్తుంది. అమ్మను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది నాన్నా. అమ్మ ఎప్పుడు కోలుకుంటోంది చెప్పు నాన్నా అని అడుగుతుంది.
అప్పుడు రాజయ్య తల్లి, నువ్వు బాధపడకు, నేను మంచి వైద్యుడిని పిలిచాను, అదిగో ఆయన వచ్చాడు తల్లి అని చెప్తాడు.
అప్పుడు వైద్యుడు రాజయ్యతో ఇలా అంటాడు. రాజయ్య, నేనింతకు ముందిచ్చిన ఆయుర్వేద పసరు పనిచేయలేదు. అందుకని మీ భార్య ఇంకా కోలుకోలేదు. నేనింకొక వేరే మూలిక తెచ్చి ఆమెకు నయం చేస్తాను. ఆ మూలిక కేవలం వర్షాకాలంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. నాకు తోడుగా మీ కూతురును కొంచెం తోడు పంపు నాయనా అని రాజయ్యతో అంటాడు.
అప్పుడు రాజయ్య వైద్యుడితో ఇలా అంటాడు. సరే, నా కూతుర్ని తీసుకొని వెళ్ళు, కాని నా భార్యకు తొందర నయమయ్యే మూలిక తీసుకొనిరా అని చెబుతాడు.
అప్పుడు రాజయ్య కూతురు మరియు వైద్యుడు ఇద్దరూ కలిసి ఆ మూలికయు వెతకడానికి అడవికి వెళ్ళతరు. అలా మూలికల కోసం ఆ వైద్యుడు, రాజయ్య కూతురు ఇద్దరూ నడుస్తూ నడుస్తూ దట్టమైన అడవిలోకి చేరుకుంటారు.
అలా దట్టమైన అడవిలోకి చేరుకోగానే ఆ వైద్యుడు రాజయ్య కూతురుతో ఇలా అంటాడు. చూడు తల్లీ, నువ్వు ఇక్కడనే ఉండు. నేను కొంచెం లోపలికి వెళ్ళి మూలిక కోసం వెతుకుతాను. భయపడకు తల్లీ, నీకేదైనా ఆపద వస్తే వెంటనే నన్ను పిలువు అని చెప్పి
రాజయ్య కూతులు అడవిలో తిరుగుతుండగా ఆమె చూపు ఒక్కసారిగా అటుగా వెళ్తున్న రాజు మరియు మంత్రిపైన ఆమె చూపు పడుతుంది.
అప్పుడు అడవిలోకి చేరుకున్న రాజు, మంత్రి ఇలా మాట్లాడుకుంటారు. ప్రభూ, మీరు చెప్పిన ఆ గుహ ఇదేనా? ఇది చూడ్డానికి కూడా చాలా భయంగా ఉంది అని మంత్రి రాజుగారితో అంటాడు.
అప్పుడు రాజు మంత్రితో ఇలా అంటాడు. అవును మంత్రి, నేను చెప్పిన ఆ గుహ ఇదే అని చెప్తాడు.
అప్పుడు రాజు మంత్రితో ఇలా అంటాడు. మంత్రి, మన ఖజానాలో ఉన్న ధనాన్ని రోజూ ఎవరో దొంగలు దొంగలిస్తున్నారు. అందుకని మనం ఈ గుహలో ఈ బంగారు నాణేలు గల ఈ సంపదను దాచిపెడదాం. ఈ సంపదతో మన రాజ్యం ఎన్నో ఏండ్లు హాయిగా ఉండవచ్చు అని చెప్పి సంపదతో గుహలోపలికి వెళుతారు.
అలా నెమ్మదిగా రాజు మరియు మంత్రి ఇద్దరూ కలిసి ఆ సంపదని గుహలోకి తీసుకొని వెళ్తారు. గుహలోపల రాజు ఆ సంపదని దాచిపెడతాడు. అప్పుడు మంత్రి రాజుతో ఇలా అంటాడు. ప్రభూ, మీరు ఇక్కడ ఈ సంపద దాచిన విషయం మన ఇద్దరికీ తప్ప ఎవరికీ తెలియడు. కనుక ఇక్కడ సురక్షితంగా ఉంటుంది అనేసి చెపుతాడు. అప్పుడు గుహ ఉన్నట్టుండి ప్రకంపనాలొస్తాయి. అప్పుడు మంత్రి, ప్రభు వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతారు.
ఒక్కసారిగా ఉన్నట్టుండి గుహలో ప్రకంపనలు ఇంకా ఎక్కువవుతాయి. అప్పుడు మంత్రి మరియు రాజు ఇద్దరూ గుహ లోపలి నుండి బయటకి పరుగెరకరు.
బయటకి వచ్చిన రాజు మంత్రితో ఇలా అంటాడు. మంత్రి, మన సంపద ఎప్పటికీ ఇక్కడ సురక్షితంగా ఉంటుంది అని చెప్తాడు. బయటకి వచ్చిన మంత్రి రాజుతో ఇలా అంటాడు. ప్రభూ, ఈ సంపద ఎప్పటికీ ఇక్కడ సురక్షితంగా ఉంటుంది అని చెప్తాడు.
రాజయ్య ఇంటి బయట అతని కూతురు మరియు వైద్యుడు కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అప్పుడు వైద్యుడు మరియు అతని కూతురు అడవి నుంచి తిరిగి వస్తారు. అప్పుడు వైద్యుడు రాజయ్యతో ఇలా అంటాడు. రాజయ్య, నేను అడవికి మొత్తం ఆ మూలికల కోసం గాలించాను. అయినా కూడా నాకు ఎక్కడా ఆ మూలిక కనిపించలేదు. అందుకని నువ్వు కుంటలో రాజ్యంలోని ఆయుర్వేదం కొట్టుకి వెళ్ళి ఆ మూలికను తీసుకునిరా అని చెబుతాడు. అప్పుడు దానికి రాజయ్య సరే అని అంటాడు.
రాజయ్య మూలికల కోసం కుంతలకు బయల్దేరాడు. అప్పుడు ఒక్కసారిగా అటువైపు ఇద్దరు దొంగలొస్తారు.
అప్పుడు ఆ ఇద్దరు దొంగలు రాజయ్యతో ఇలా అంటారు. ఎవరు నువ్వు, చెప్పు, ఇక్కడ ఎందుకున్నావ్ అని రాజయ్యను అడగగా దానికి రాజయ్య ఇలా అంటాడు. నేను ఒక కమ్మరిని. నేను ఆయుర్వేద మూలికల కోసం కుంతలకు వెళుతున్నాను. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని అంటాడు. దానికి ఆ దొంగలు ఇలా అంటారు. నువ్వు కమ్మరివా అయితే మాకు ఈ గుహ యొక్క తాళం చెవి తయారుచేసి ఇవ్వు, లేకపోతే నిన్ను చంపివేస్తా అని బెదిరిస్తారు. దానికి రాజయ్య భయపడి వాళ్లకు తాళం చెవి తయారుచేసి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఆ దొంగలకు తలంచెవి చేసి ఇచ్చి రాజయ్య అక్కడి నుండి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎలాగోలా తిరిగి ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకున్న రాజయ్య వైద్యుడు ఇలా అడుగుతాడు. ఏమైంది రాజయ్య, మూలికలు తెచ్చావా అని అడగగా అప్పుడు రాజయ్య ఇలా చెబుతాడు. లేదయ్యా, నేను మూలికల కోసం కొంటలకు బయల్దేరగా మధ్యలో దోపిడీ దొంగలు నన్ను ముట్టడించి నాతో గుహతలం చెవి తయారు చేయించారు అని చెబుతాడు. దానికి వైద్యుడు ఇలా అంటాడు. రాజయ్యా, మీ భార్యకు జబ్బును తగ్గించే మూలికలు కొండమీద ఉన్న సాధువు దగ్గర ఉన్నాయి అని చెబుతాడు.
మరోవైపు రాణి కుంతలరాజుని చంపడానికి రాజు తినే పండులో విషం కలిపి ఇస్తోంది. ఎందుకంటే రాణికి ఎలాగైనా రాజ్యాన్ని మరియు రాజు దాచిన సంపద కోసం రాజును చంపిస్తోంది. రాజు చనిపోయే ముందు
ఇంకొక వైపు ఆ దొంగలు గుహ యొక్క తాళాలు తీసుకుని గుహద్వారం తీయడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఒక్కసారిగా ఆ దొంగలలో ఒకడు రాయిగా మారుతాడు. అది చూసిన ఇంకొక దొంగకు
రెండోవా దొంగ భయపడుతూ నెమ్మదిగా గుహ లోపలికి వెళ్ళి నెమ్మదిగా రెండోవా తలన్నీ తీయడానికి ప్రయత్నం చేయగా వాడు కూడా శిలాలాగా మారిపోతాడు.
మారుసతి రోజు ఉదయాన్నే రాజయ్య కొండమీద ఉన్న సాధువు యొక్క ఆశ్రమం దగ్గరికి వెళతాడు. సాధువుని చూడగానే రాజయ్య ఇలా అంటాడు, గురువు, నన్ను కుంతలరాజ్యం యొక్క వైద్యుడు పంపినాడు అని చెప్తాడు. దానికి గురువు, నాకు అంతా తెలుసునాయనా, మీ భార్య అనారోగ్యంతో బాధపడుతోంది కాదు, మూలికల కోసం మీరు నా దగ్గరికి వచ్చారు కదా అని అంటాడు. అలాగే రాజయ్య, నేను చెప్పింది విను. కుంతలరాజ్యం రాజు చావుకు కారణం ఆమె యొక్క భార్యానే. ఈ విషయాన్ని నువ్వు మంత్రికి చెప్పు. అలాగే నేనిచ్చే ఈ మూలిక ద్వారా నీ భార్య యొక్క ఆరోగ్యం బాగుపడటమే కాక ఆ గుహ యొక్క ద్వారం కూడా తెరుచుకుంటోంది అని సాధువు రాజయ్యతో చెబుతాడు.
సాధువు చెప్పిన ప్రకారం రాజయ్య వెంటనే రాజుగారి కోటకు బయల్దేరి వారితో ఇలా చెబుతాడు. మంత్రిగారు, నా దగ్గర ఆ సంపద దాచిన గుహ యొక్క తాళాలున్నాయి. నేను మీకు ఆ సంపదను తెచ్చిస్తాను. కాని నాది ఒక షరతు. నేను ఆ సంపదను తెచ్చిస్తే నన్ను ఈ రాజ్యంకు రాజుని చెయ్యాలి అని అంటాడు. కాని రాజయ్యను రాజును చేయడమో రాణీకిష్టం లేదు. అప్పుడు మంత్రి రాణితో ఇలా అంటాడు. రాణిగారు, మీరు దీనికి అంగీకరించండి. ఎందుకంటే ఆ గుహ యొక్క తాళాలు తెరిచేవాళ్లందరూ రాళ్లైపోతారు. మీరేం బాధపడకండి అని చెబుతాడు. దానికి రాణి అంగీకరిస్తుంది.
రాజయ్య షరత్కు రాణి మంత్రి అంగీకరించిన వెంటనే రాజయ్య మరియు మంత్రి కలిసి ఆ గుహ దగ్గరికి వెళ్లి గుహ యొక్క ప్రధాన ద్వారాన్ని తాళం తీసి లోపలికి ప్రవేశిస్తారు.
ప్రధాన ద్వారాన్ని తెరిచిన రెట్టింపు ఉత్సాహంతో రాజయ్య రెండో ద్వారం దగ్గరికి వెళ్లి దాన్ని కూడా విజయవంతంగా తాళం తీసి రాజయ్య, మంత్రి ఇద్దరూ కలిసి ఆ సంపదను రాజు కోటలోకి తీసుకొని వెళతారు.
అలా సంపదతో కోటకు చేరుకున్న రాజయ్య మంత్రితో ఇలా అంటాడు, మన యొక్క రాజు చనిపోవడానికి కారణం ఈ రాణినే. ఈమెనే రాజుని పండ్లలో విషం కలిపి రాజుని చంపింది, అందుకే ఈమెను ఉరి తీయండి అని మంత్రికి చెబుతాడు.